కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ బిజెపి పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజన్న ఆలయం కోసం 100 కోట్లు కేటాయించాలని కార్యకర్తలు నిరసన కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా రాజన్న ఆలయానికి నిధులు కేటాయించకపోవడం అసమర్థ పాలనకు నిదర్శనమని బీజేపీ నాయకులు మండిపడ్డారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, ఎస్సీ మోర్చా అధ్యక్షుడు పంటి మహేష్, గుడిసె మనోజ్, వివేక్ రెడ్డి, బిళ్ళకృష్ణ, నామాల శేఖర్, సగ్గు రాహుల్, నర్సయ్య, కిరణ్, మోక్షిత్, అశోక్ తదితరులున్నారు.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఒక రకంగా చూసుకుంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ మంత్రులు కానీ, ఈ కరీంనగర్ జిల్లా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ మరి వారు మాట్లాడుతూ ఉన్నారు. మరి కేంద్రం ఏమిచ్చింది? మరి 8 మంది ఎంపీలు వెంటనే రాజీనామా చేయాలని. కానీ మేము మిమ్మల్ని రాజీనామా చేయమని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీకు ప్రజలు ఓటేసి మీరు 5 సంవత్సరాలు ప్రజాసేవ చేయాలని చెప్పి మీకు బాధ్యత ఇచ్చారు కనుక మీరు 5 సంవత్సరాలు రాజీనామా చేయకుండా ప్రజలకు సేవ చేయండి. ఫస్ట్ మీరు లోపాలు తెలుసుకోండి. మీరు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామని అనుకుంటున్నారు, కానీ మీరు ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న మీరు మరి పేదల సన్నిధి అయినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తెలంగాణలో అతిపెద్ద పుణ్యక్షేత్రమైన దేవస్థానం. మరి ఇదే దేవాలయం మెట్ల మీద మరి పొన్నం ప్రభాకర్ గారు, మరి మా స్థానిక శాసనసభ్యులు మరి వారి యొక్క కాంగ్రెస్ మరి మందుబలంతో ఇక్కడ ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు వ్యక్తం చేసి మరి గత ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి మరి కోట్లాది రూపాయలు ఇక్కడ వెచ్చించి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మరి ఆనాడు చేసినటువంటి ధర్నాలన్నీ మరి కొంగజెపాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. మరి ఈరోజు ప్రభుత్వంలో ఉండి బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజున వేములవాడ దేవాలయానికి మరి ఏటా 100 కోట్లు బడ్జెట్లో కేటాయిస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి బడ్జెట్ను కేటాయించకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మేము పూర్తిగా మీ యొక్క వైఫల్యంగా మేము పరిగణిస్తూ మరి వెంటనే మరి మీరు మరి మీ ముఖ్యమంత్రితో మాట్లాడి ఇకనైనా మరి వేములవాడ దేవాలయ అభివృద్ధికి నిధులు కేటాయించే విధంగా మీరు పోరాటాలు చేయాలని చెప్పి, మీరు 5 సంవత్సరాలు పోరాటాల ద్వారా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా 6 గ్యారంటీల పేరుతో అనేక రకమైన మోసాలతో ప్రజలను కళ్ళబొల్లి మాటలతో మోసం చేస్తున్నటువంటి మీరు ఇకనైనా ఈ 8 నెలల పాలన నుంచి మరి విముక్తి పొంది ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి మరి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని మరొక్కసారి కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.